Hi, hello, welcome to my channel. Summer holidays కదండి, పిల్లలకి ఏదో ఒకటి వెరైటీగా చేద్దామని చూశాను. మా పెద్ద బాబుకి మ్యాంగో పికిల్ అంటే చాలా ఇష్టం. రొటీన్గా నార్మల్గా నిలవ పచ్చడి చేయడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఆ లోపు నాకు మా అక్క వాళ్ళు ఊరు నుంచి తెచ్చారు మ్యాంగోస్. వాటితో చేద్దాంలే వెరైటీగా అని చెప్పి మ్యాంగో తురుము పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను సెల్ఫీ వీడియోస్కి యూజ్ చేస్తున్నాను అండి సెల్ఫీ స్టిక్. మీరు చూసారంటే దాని రిమోట్ కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మ్యాంగో తురుము పట్టేసుకున్నాను. ఒక్క మ్యాంగోనే కదండి, దానికి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, దాన్ని డ్రై రోస్ట్ చేసుకొని ఫైన్ పౌడర్ చేసుకున్నానండి. దానికి 3 మిర్చి మ్యాంగో పౌడర్ యూజ్ చేస్తున్నానండి. మ్యాంగో పికిల్స్కి బాగా ఉంటుంది అది. అండ్ తగినంత సాల్ట్ యూజ్ చేసి వేసుకున్నాను. అది కొంచెం మిక్స్ చేసినాక, అది ఇన్స్టెంట్ కదండి, ఇన్స్టెంట్ పచ్చడికి మనము తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ ఆయిల్ యాడ్ చేశాను, కరివేపాకు, అది చిన్నులపాయలు కొంచెం క్రష్ చేసి వేసానండి. నెక్స్ట్ ఏంటంటే దాంట్లో తాలింపు గింజలు యాడ్ చేస్తున్నా. చిన్నపిల్లలు కదండి, కొంచెం ఇష్టంగా తింటారు కాబట్టి 2 స్పూన్స్ వేసేసాను. బాగుంటాయి తినేటప్పుడు నోటికి తగులుతుంటే. సో అది బాగా ఫ్రై అయిపోయినాక మనం ఆల్రెడీ మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, సాల్ట్ కారం అంతా తురుములో. ఆ తురుములో మనం ఏదైతే తాలింపు రెడీ చేసుకున్నామో ఆ తురుములో వేసేసుకోవడమే. వేసేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకుంటే అది మనం ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకునే అవసరం లేదండి, కొంచెమే కదా. 4-5 డేస్ అయినా ఏం పాడవదండి, బయటే ఉంటుంది. కాకపోతే అందరికీ తెలిసిందే కదా, పచ్చడి అన్నాక కొంచెం తడి తగలకూడదు అంతే. ఎమ్మి ఎమ్మి తురుము పచ్చడి రెడీ.